అరే సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు కొట్టేద్దాం రా మళ్ళా?
ఇద్దరు నిలబడ్డాడు సాయిగాడు యశ్గాడు, ఎవరు మంచి పనులు చేస్తే అలాకేద్దాంరా.
ఎవరు ఎక్కువ పైసలు ఇస్తే వాళ్ళకేద్దాం రా.
అరే డబ్బుతో ఎన్నన్నా కొనొచ్చు కానీ వా- కష్టాలు కొనొచ్చారా?
కొనరాదురా.
మళ్ళీ ఎందుకురా, మంచి పనులు చేసే వాళ్ళకి వచ్చి గారా.
సరే వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు అప్పుడు చూద్దాం తీయలేరా.
సర్పంచ్ సాబ్కే జిందాబాద్, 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 సర్పంచ్ సాబ్కే జిందాబాద్.
అవును, నేను ఈసారి ఎలక్షన్లో నిలబడ్డా. మైక్ గుర్తుకి ఓటేసి నన్ను గెలిపిరు. మీకేం కావాలంటే అవి ఇస్తా.
అన్న, మా స్కూల్లో మాకు మస్తు ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న. మా టీచరు రోజు హోంవర్క్స్ ఇస్తుంది. మేము నిన్ను గెలిపిస్తాను, మాకేం చేస్తావు?
తమ్ముడు, మీ బాధ నాకు అర్థమైంది. నన్ను ఓటేసి గెలిపించిరనుకో, మీకు హోంవర్క్లు అన్నీ క్యాన్సల్.
మా పేరెంట్స్ ఓటేసి గెలిపిస్తామన్నా, కానీ మా స్కూల్లో మా టీచర్ చాలా కొడుతుందన్న.
ఇప్పటి నుంచి మీకు ఏ టీచర్ అయితే కొడుతుందో ఆ టీచర్ని ట్రాన్స్ఫర్ చేసేసి గేమ్స్ పీరియడ్ పెడతా.
సర్పంచ్ సాబుకే మన ఓటు, సర్పంచ్ సాబుకే జిందాబాద్, సర్పంచ్ సాబుకే జిందాబాద్, సర్పంచ్ సాబుకే జిందాబాద్.
అమ్మా, నీ సమస్యలు ఏందో నాకు చెప్పు.
రోజు స్కూల్ పోవాలంటే నా బ్యాగ్ బరువు అవుతుంది.
నన్ను ఓటేసి గెలిపి ఇప్పటి నుంచి మీకు బ్యాగులే ఉండవు.
సర్పంచ్ సాబ్కే జిందాబాద్, సర్పంచ్ సాబ్కే
జిందాబాద్, సర్పంచ్ గారికి జిందాబాద్, సర్పంచ్ గారికి జిందాబాద్.
అరే, మనం అందరం ప్రచారం చేసి అలసిపోయినాక, సమస్యలు అందరిని అడిగినాక మీ అందరికీ నేను దావత్ ఇస్తా. నీళ్ళ ఆఫీసా, నీళ్ళ ఆఫీసా, నీళ్ళ ఆఫీసా.
పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి.
అనుకున్నా మంచి పనులు చేస్తుండ్రు, మంచి పనులు చేస్తుండ్రు, మంచి పనులు చేస్తుండ్రు. ఇంకే ఇంకే ఒకటే.
నన్ను ఓటేసి ఎట్లా గెలిపించారో మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి నన్ను గెలిపిరి.
Like, share, subscribe.